హలో ఫ్రెండ్స్, నేను కొన్ని బ్లౌజెస్ ఆర్డర్ చేశాను. వీటి క్వాలిటీ అయితే చాలా బాగుండింది, అందుకని చెప్పేసి షేర్ చేస్తున్నాను ఈ వీడియో. మీకు ఆవిడ నెంబర్ కావాలంటే, ఈ బ్లౌజెస్ నచ్చితే నెంబర్ కావాలంటే ఆవిడ నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేయొచ్చు. ఈ బ్లౌజ్ అయితే ఆవిడ ఎలా అయితే పిక్ పెట్టిందో అలాగే వచ్చిందండి. నాకైతే క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుండింది, అందుకే షేర్ చేస్తున్నాను నేను. రెండో బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది అన్ని ఆల్ ఇన్ వన్గా ఉపయోగించవచ్చు, ఎందుకంటే దీనిలో అన్ని కలర్స్ ఉన్నాయి కాబట్టి. మల్టీపర్పస్కి కావాలి అంటే ఆవిడ ఇది షేర్ చేశారు నాకు, బాగుంటుంది మేడం అని చెప్పేసి. క్లాత్ వచ్చిందాక నేనైతే నమ్మలేదండి, ఎలా ఉంటుందో ఎలా ఉంటుంది అనుకున్నాను, కానీ చాలా బాగుంది. ఇదైతే పట్టు క్లాత్ అంటారు కదా, అలా వచ్చింది. ఇది పట్టు పంచలు ఉంటాయి కదా, అదే క్లాత్ అండి. ఇది ప్యూర్ పట్టులా అనిపించింది నాకైతే, వర్త్ అనిపించిందండి. ఆవిడ దగ్గర ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుండింది. నేను త్రీ బ్లౌజెస్ ఆర్డర్ చేశాను, ఇది మూడోదండి. అన్నిటికంటే ఇది నాకు బాగా నచ్చింది. ఇది కంప్యూటర్ వర్క్ బయట చేయించాలన్నా ఈజీగా చాలా ఎక్కువ ఉంటుంది ఆవిడ చెప్పిన ప్రైజెస్తో పోలిస్తే. సో ఇది కలనేత అంటారు కదా, రెండు కలర్లు వచ్చిందండి. లాస్ట్లో ఒక పిక్ యాడ్ చేస్తాను. ఇలా పెడితే ఒకలాగుంది, ఇలా టేబుల్ మీద వేస్తే ఒకలాగుండింది. సో పల్లకి మోడల్ అంట ఇది, మంచి అంటే ఇప్పుడు వస్తున్న ట్రెండ్ మోడల్ అని చెప్పింది. నాకైతే నచ్చిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.